నువ్వు భయపడమాకమ్మా. అమ్మా, నువ్వు భయపడుతున్నావా ఈరోజు? నా స్థితి ఏంది, నా పరిస్థితి ఏందని ఒకవేళ నువ్వు దిగులు చెందుతున్నట్లయితే, అయ్యా, నువ్వు దిగులు చెందుతున్నట్లయితే ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. అయ్యా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఈరోజు నీతో మాట్లాడుతున్న దేవుడే ఏమంటున్నాడు తెలుసా? నీకున్న ప్రతి పరిస్థితుల నుంచి పేతురును లేపిన దేవుడే నిన్ను లేపబోతున్నాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. అవిశ్వాసములో మునిగిపోయావా? భక్తిహీనతలో పడిపోయావా? రోగములో పడిపోయావా? భయంకరమైన చేత కృంగిపోతున్నావా? అంధకార శక్తుల చేత పీడించబడుతున్నావా? ప్రార్థన చేస్తున్నప్పుడు నీకు ప్రతిఫలం ఆశ రావట్లేదా? నీ ప్రార్థన ఎవరు దేవుడు వినలేకపోతున్నాడా? అయితే నువ్వు ఆలోచనలో పడి ఉన్నట్లయితే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? నీ ప్రతి ప్రార్థనలకు ఈరోజు జవాబు ఇవ్వబోతున్నాడు. దేవునికి స్తోత్రం.